ఉదయకాలం మరొకసారి ప్రార్థన ఏకీభవించిన వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నీ మాటల చేత ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించు. యేసయ్య నామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. కీర్తనలు 21వ కీర్తన 4వ వచనంలో, సదాకాలం నిలుచు దీర్ఘాయువును నువ్వు దయచేసి ఉన్నావు అన్న వాక్యాన్ని ఉదయకాలం చదువుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపారండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు చక్కగా ఈ యొక్క దేవుని మాటలు వింటూ ప్రార్థనలు ఏకీభవిస్తూ దైవ సన్నిధిలో వస్తున్న మీ అందరికీ కూడా యేసయ్య నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. పిల్లలు, మనం చదువుకున్న కీర్తనలు 21వ కీర్తన 4వ వచనాన్ని మనం చదువుకున్నామండి. సదాకాలము ఆయుష్ను అనుగ్రహించే దేవుడవు నీవే, దయచేసి ఉన్నావు, సదాకాలం మాకు దీర్ఘాయుష్ను దయచేసి ఉన్నావు అన్న మాటను మనం చదువుకున్నామండి. పిల్లలు, మనకు ఆయుష్ను ఆరోగ్యాన్ని అనుగ్రహించేది దేవుడు మాత్రమే. ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే, ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే నిశ్చయముగా దేవుడు దీర్ఘాయుష్ను, ఆయుష్ను, ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలం ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.